హాయ్ హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి దోసకాయ రొట్టె అండి. ముందుగా నేను ఒక చిన్న దోసకాయ తీసుకున్నాను. ఇందులోకే ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి అండి దంచి పెట్టుకున్నాను, జీలకర్ర, నువ్వులు. దీన్ని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా దోసకాయ పీల్ మొత్తం తీసేసుకుందామండి. ఇలాగా ఇలా మొత్తం సన్నగా తురిమేసుకుందామండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. మీ ఇష్టం, గోధుమ పిండితో అయినా చేయొచ్చు, రాగి పిండితో చేయొచ్చు, బియ్యం పిండితో చేయొచ్చు. ఇప్పుడు ఇది ఇందులో గింజలతోనే నేను తీసుకున్నానండి. ఇలా గింజలతోనే వేసేసుకుందాం పూర్తి ఒకసారి స్మాష్ చేసేసి. నెక్స్ట్ ఆనియన్ అండి, నువ్వులు తురుమండి, 1 టీ స్పూన్ సాల్ట్ అండి, కొద్దిగా పసుపు. ఒకసారి పూర్తిగా కలిపేసుకుందామండి. ఇందులోనే వాటర్ వస్తాయి కదా, ఇలానే పూర్తిగా కలిపేసుకుందాం. నాకు వాటర్ సరిపోలేవండి, నేను అందుకని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, చూసి వేసుకోండి మీరు కూడా. ముందుగా ఒక ముద్ద తీసేసుకుందామండి. ఇలాగా బటర్ పేపర్ పెట్టుకున్నానండి. బటర్ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేశాక ఒకసారి ఇలా నొక్కేసుకుందామండి. చేతితోనే నొక్కోవాలండి, కర్రతో కాదు. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ మెథడ్. ఇప్పుడు ఎండాకాలం కదా, మనకు బాడీకి చలవ చేస్తుంది దోసకాయ. తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ రొట్టె వచ్చేసి దీనికి ఆవకాయ కాంబినేషన్ బాగుంటుందండి. బటర్ పేపర్ పైన రావట్లేదండి, నేను మిగతా మామూలు కవర్ పెట్టేసుకున్నాను. చూడండి ఒకసారి. ఇలాగా పెన్నం పైన వేసుకోవాలి. చిన్న చిన్నగా నొక్కుకోవాలి ఫ్రెండ్స్, పెద్దగా అయితే రావు ఇవి రొట్టెలు. వేసుకుంటూ కాల్చుకోవాలండి రెండు వైపులా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వేడి వేడిగా దోసకాయ రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.